అందానికి అందం ప్రతిభతో Pooja Hegde దశాబ్దం పైగానే కెరీర్ బండిని సజావుగా సాగించింది. ఇటీవల కొన్ని అవకాశాలు చేజారుతున్నా కానీ తిరిగి కంబ్యాక్ అవుతున్న తీరు ఆశ్చర్యపరుస్తోంది. పూజా నటించిన యాక్షన్ డ్రామా దేవా షాహిద్ OTTలో స్ట్రీమింగుకి వచ్చింది. ఇంతలోనే ప్రచారంలో బిజీగా ఉన్న పూజా ఇదిగో ఇలా కొత్త లుక్కుతో నెటిజనులను కవ్వించింది. ఈసారి ఫ్లోరల్ బొటానిక్ ప్రింటెడ్ గౌనులో బుట్ట బొమ్మ ప్రత్యక్షమైంది. ఇది సమ్మర్ స్పెషల్ డ్రెస్. గింగ్హామ్ ప్రింట్తో 1930ల నుండి జెంచ్ ఫ్యాషన్వాదుల్లో చర్చగా మారిన వింటేజ్ లుక్ ఇది. ఏ లిస్టర్ Pooja Hegde ఈ ఎంపిక అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. తాజాగా పూజా అందమైన మినీ డ్రెస్ను స్టైల్ చేసిన విధానం ఆకట్టుకుంటోంది. ఇక ఈ డ్రెస్లో పూజా టోన్డ్ బాడీ అందంగా ఎలివేట్ అవుతోంది. ఇక ఈ మినీ డ్రెస్లో పూజా భంగిమలు ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి. Pooja Hegde తన తాజా పార్టీ లుక్ స్నాప్లను ఇన్స్టాలో అందంగా పోస్ట్ చేసింది. ఈ డ్రెస్లో అల్టిమేట్ IT girl వైబ్ను వైరల్ చేసింది. మినీ డ్రెస్ని ఎలివేట్ చేస్తూ టాప్ యాంగిల్ షాట్లతో ఫోటోషూట్ ఆద్యంతం రక్తి కట్టించింది. పూజా పర్ఫెక్ట్ గింగం మినీ డ్రెస్తో రూ. 3,19,000 విలువైన Prada బ్యాగ్ని ధరించి కనిపించింది. ఈ లుక్ కోసం Pooja Hegde తెల్లటి సాక్స్తో బ్లాక్ లోఫర్స్ని ధరించింది. పూజా ప్రస్తుతం దళపతి విజయ్ సరసన జననాయగన్ చిత్రంలో నటిస్తోంది. రెట్రో, కాంచన 4 లాంటి చిత్రాల్లోనూ పూజా అవకాశాలు అందుకుంది. ఓ హిందీ చిత్రంలోనూ నటిస్తోంది.